Hi guys, welcome back to our channel Ashok Gaddam. So friends, ఈరోజు మనము యాక్చువల్గా నేను ఒక 10 డేస్ అవుతుంది దగ్గర దగ్గర ఎయిర్టెల్ ఫైబర్ అన్నది ఫిట్ చేయించుకున్నాను అనమాట. నేను ముందు ఏపీ ఫైబర్ వాడుతూ ఉన్నాను. సో లొకేషన్ వచ్చేసి Tadipatri. So AP fiber monthly 600 plan అన్నది వేయించుకుంటూ ఉంటాను అనమాట, 40 Mbps unlimited స్పీడ్తో. సో దాంట్లో చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉండేది. ఎప్పుడంటే అప్పుడు నెట్ డిస్కనెక్ట్ అయ్యేది, ఇలాంటివి జరిగేవి. ప్రాపర్ కస్టమర్ సపోర్ట్ ఉండేది కాదు. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఆఫ్టర్ నేను లోకల్గా అడిగితే నాకు ఆప్టికల్ ఫైబర్ కొన్ని బాగున్నాయని చెప్పారు, కానీ అవి కానీ అప్పుడప్పుడు ఇట్లా డిస్కనెక్ట్ అవ్వడం ఇలాంటివి అవుతూ ఉన్నాయి అని చెప్పారనమాట. తర్వాత రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే నాకు ఎయిర్ ఫైబరు యాక్చువల్గా ఇక్కడ చాలా బాగా వస్తుందని తెలిసింది. సో నేను వచ్చేసి స్టార్టింగ్ బేసిక్ ప్లాన్ తీసుకున్నాను అనమాట. 40 Mbps plan తీసుకున్నాను Airtel air fibre. So ఇప్పుడు వాడబట్టి 10 డేస్ అవుతుంది. నాకు అరౌండ్ 36 to 40 Mbps అన్నది స్పీడ్ వస్తుందండి. అన్లిమిటెడ్ నెట్ ఇచ్చారు. నేను 3000 రూపీస్ ప్లాన్ అనమాట ఇది వచ్చేసేసి. సో అంటే 3000 6 మంత్స్ కలిపి అనమాట. ఓకే, మంత్లీ అరౌండ్ మనకు 500 పడినట్టు ఉంటుంది. సో ఆఫ్టర్ that మనకి 499 ప్లస్ GST అనమాట. సో ఇది ప్లాన్ వచ్చేసేసేసి ఒకసారి మీరు కానీ చూడండి ఎలా ఉంటుంది ఏంటి సెటప్ అన్నది కానీ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఫిట్ చేసాము అవుట్ సైడ్కి, ఒకసారి అటు సైడ్. సో పైనుంచి ఈ విధంగా ఉంటుంది చూడడానికి. ఇది వచ్చేసి సైడ్ వ్యూ అనమాట. సార్ సైడ్ వ్యూ ఇది. సో చాలా చిన్న బాక్స్, ఓకేనా. కింద ఒకటి లైట్స్ పడుతూ, కింద ఈ విధంగా లైట్స్ పడుతూ ఉన్నాయి చూడండి. ఒకవేళ ఇంటర్నెట్ సిగ్నల్ వస్తే కనుక ఆ విధంగా లైట్ పడుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వైరింగ్ ఏదైతే చూస్తున్నారో వాళ్ళు ఇది ప్రాపర్గా అనేది ఫిట్ చేయలేదండి. నేను ఆ గాల్లో వేలాడదీశారు. నేను మళ్ళీ స్క్రూస్ తెచ్చేసుకొని కొద్దిగా వీలైనంత నీట్గా ఫిట్ చేసుకున్నాను అనమాట. సో ఇట్లా లోపలికి వైరింగ్ తెచ్చుకున్నాక ఇది మనకి ఏదైతే ఉందో ఇండోర్ ఇదే వైఫై హాట్స్పాట్ లెక్క అనమాట. ఒక కిందికైతే నాకు ఒక 2 ఫ్లోర్స్ వస్తుంది, పైకి అయితే ఒక 1.5 ఫ్లోర్ వస్తుంది అనమాట. చుట్టుపక్కల ఎంత రేడియస్ వస్తుందని చూడలేదు, ఇప్పటికైతే సరిపోతుంది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే కింద వైట్ ఏదైతే ఉందో అది పవర్ అడాప్టర్ అనమాట. ఇక్కడ నుంచి ఇండోర్ నుంచి మనకు అవుట్డోర్కి పవర్ సప్లై అన్నది వెళ్తుంది. పవర్ సప్లై ఇక్కడ ఇండోర్కి ఇస్తే కనుక ఇండోర్ పైన ల్యాన్ కేబుల్ ఒకటి ఉంది కదా, ఆ ల్యాన్ కేబుల్ నుంచి పైకి అన్నది మనకు పవర్ వెళ్ళడం జరుగుతుంది అనమాట. పైకి వెళ్ళేసి అక్కడ నెట్ సిగ్నల్ రిసీవ్ చేసుకొని 5G ఉన్న ఏరియాస్లో మాత్రమే ఎక్కువ 5G signal receive చేసుకొని మళ్ళీ ఈ బాక్స్ ఏదైతే మనం చూస్తున్నామో ఆ బాక్స్ అనేది ఇస్తుంది అనమాట. మనకు పైన దానిపైన 2 ల్యాన్ కేబుల్స్ ఉంటాయి. ఒకటి రీసెట్ బటన్, ఒకటి WPS button ఉంటుంది. ఇప్పుడు మీరు లోపల చూస్తున్నది పవర్ అడాప్టర్ అనమాట. సో ఇది వచ్చేసి దాదాపుగా ఒక 12 to 15 inches ఉంటుంది. ఇక్కడ మీకు లైట్స్ ఏవైతే కనిపిస్తున్నాయో, ఇప్పుడు సాలిడ్ వైట్ లైట్ కనిపిస్తుంది కదా, అంటే ఇంటర్నెట్ వస్తుందని అర్థం. అదే రెడ్ కలర్ బ్లింక్ అవుతూ ఉందంటే బూటింగ్ అప్ అవుతున్నట్టు అర్థం. అదే వైట్ కలర్ బ్లింకింగ్ అవుతుందంటే వైఫై ఆఫ్లో ఉంది, పాస్లో ఉందని అర్థం అనమాట. అదే బ్లూ కలర్ బ్లింకింగ్ అవుతుంటే కనుక WPS security system ఆపరేషన్లో ఉందని అర్థం. అదే రెడ్ కలర్ బ్లింకింగ్ అవుతుందంటే కనుక ఫ్యాక్టరీ రీసెట్ మోడ్ ఉందనేసి. రెడ్ కలరు రెండు చోట్ల ఉంది చూడండి బ్లింకింగ్. సో రెండింటికి సేమ్ అనమాట, ఫ్యాక్టరీ రీసెట్ లేదా బూటింగ్ అవుతున్నప్పుడు. రెడ్ కలర్ సాలిడ్గా వస్తూ ఉంటే కనుక ఇంటర్నెట్ డౌన్లో ఉందని అర్థం. ఇప్పుడు వరకు అయితే నాకు ఇంటర్నెట్ డౌన్ అవ్వలేదండి, దాదాపుగా 15 డేస్ అవుతుంది. నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద కానీ ప్రజెంటేషన్ చేశాను కదా, ఎన్ని రోజులు అవుతుంది నేను తీసుకుని అనేసి. ఈరోజు డేట్ వచ్చేసేసి 2 May 2025 అండి. ఓకే, సో ఈ వీడియో రికార్డ్ చేసే టైం వచ్చేసేసి దానికి ముందు 15 డేస్ ముందే నేను తీసుకున్నాను. అంత బాగా వస్తుంటే మీకు వీడియో అన్నది రివ్యూ అన్నది ఇస్తున్నా అండి. కావాలంటే కింద.